ప్రభువునందు ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్న ప్రియమైన స్నేహితులారా, మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన విశ్వాస ఆధ్యాత్మిక నైతిక జీవితాలను బలపరచగలిగిన మరొక వాగ్దానమును కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలని ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ యొక్క ఛానల్ను షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మీ అందరి కొరకు దినదినము ఈ విధముగా ప్రార్థిస్తూ ఉన్నాను అని జ్ఞాపకము చేయుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 23వ వచనము. మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, మీ స్వరమండలముల నాదము వినుట నాకు మనస్సు లేదు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము ఏమై ఉన్నది? మానవుడు దేవుని ఉద్దేశానికి ఎందుకు వ్యతిరేకమైనటువంటి ఆమోదము పొందలేనటువంటి జీవితము జీవిస్తూ ఉంటున్నాడు అనే విషయాలను ఈ సందర్భంలో జ్ఞాపకము చేయుట గమనించగలము. స్నేహితులారా, ఈరోజు మనిషి జీవితములో కేంద్రముగా నడిపించబడుతున్నటువంటి విధానమును మనము గమనించినప్పుడు నిత్యము ప్రార్థనలను, ఆరాధనలను, పూజలను, భజనలను ప్రత్యేకత కలిగినటువంటి వ్యక్తులుగా చాలా గొప్ప గొప్ప స్వరములెత్తి గొప్ప గొప్ప సంగీత వాయిద్యములతో మైమరిపించడము, పొగడము, ఘనపరచడము ఈ యొక్క మానవ జీవితంలో సర్వసాధారణముగా మనం గమనిస్తూ ఉంటున్నాం. కానీ ఆరాధనలు అనేటివి, భజనలు అనేటివి, పూజలు అనేటివి ఒక లక్ష్యము, ఒక గురి, ఒక ఉద్దేశము, వాటి వైపు వెళ్ళడములో విఫలము అవుతున్నటువంటి సందర్భాలను ఎన్నో చూస్తూ ఉంటున్నాం. ఆరాధనల యొక్క ఉద్దేశం వేరు, భజనల యొక్క ఉద్దేశం వేరు, లేదా ప్రార్థనలు, ఈ మూడు రకాలుగా మనం చెప్పుకుంటాం కదండి. పూజలు అనవచ్చు, భజనలు అనవచ్చు, ప్రార్థనలు అనవచ్చు, ఆరాధనలు అనవచ్చు. వీటి యొక్క ఉద్దేశాలు అనేటివి ఈరోజు కలుషితమైపోయినాయి.
ఈరోజు మానవునికి ఏ విధంగా తయారైనాయి ఇవి అన్నిట్లంటే ఆచారబద్ధముగా తయారైపోయినాయండి. ఏదో సాంప్రదాయాలు ఉన్నాయి కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము అనే ధోరణిలోని మానవుడు వీటిని జరిగిస్తున్నట్లు మనం గమనిస్తూ ఉంటున్నాం. ప్రార్థనలు, ఆరాధనలు, పూజలు అనేటివి మానవ జీవితములో నెలకొల్పబడి ఉన్న లేదా నెలకొని ఉన్నటువంటి చీకటి సంబంధమైనటువంటి కార్యములను లేదా మానవ జీవితములో దైవము చేసినటువంటి కార్యములను బట్టి స్తుతిస్తూ పొగడము జరిగేటటువంటి దానిలో ప్రక్రియనే ఈ దేవుని మహిమపరిచేటటువంటి, ఘనపరిచేటటువంటి ఆరాధనలు అనవచ్చు, పూజలు అనవచ్చు, ప్రార్థనలు అనవచ్చు, భజనలు అనవచ్చు. వీటిని జరిగించాల్సినటువంటి విధానం ఉన్నది. కానీ కార్యములు అనేటివి, ఈ విధానము అనేటివి చీకటి సంబంధమైనటువంటి కార్యములను తొలగించుకొనుటకు కాకుండా, సరిదిద్దుకొనుటకు కాకుండా అదే అవినీతిలోను, అన్యాయములోను, పాపములోను, మోసములోను, కుట్రలు, కుతంత్రాలు, అపవిత్రత కలిగినటువంటి జీవితంలోను జీవిస్తూ ఆరాధన అనేది దైవభక్తి కలిగినటువంటి వారముగా చెప్పుకోవడానికి చూస్తున్నటువంటి వారుగానే మిగిలిపోతూ మనిషిని మనిషిగా గౌరవించలేని, మనిషిని మనిషిగా ప్రేమించలేని, మనిషిని గొప్పగా తీర్చిదిద్దలేనటువంటి బలహీనమైనటువంటి ఆరాధనలు జరుగుతూ ఉంటున్నాయి. వీటన్నింటినీ, వీటి స్థితిగతులన్నింటినీ మర్చిపోయి వీటినన్నింటినీ ప్రక్కన పెట్టేసి సమయానికి గుడికి వెళ్ళడము, సమయానికి కానుకలు సమర్పించడము, కష్టార్జితమును సమర్పిస్తున్నాము, ఉజ్జీవమైనటువంటి ఆరాధనలు జరిగిస్తూ ఉంటున్నాము, లక్షల కొలది కోట్ల కొలది ప్రజలకు వాక్యము అందించగలుగుతున్నాము, గొప్ప గొప్ప స్వరాలతో పాటలు పాడగలుగుతున్నాము, వాక్యము చెప్పగలుగుతున్నాము. వీటిని ఆరాధనలు, భజనలు, పూజలు అనుకొని భ్రమపడుచున్నటువంటి వారముగా ఉన్నటువంటి సందర్భాలు. వీటిని దేవుడు ఏమనుకుంటున్నాడంటే నేను అసహించుకుంటున్నాను. దేవుడు ఆరాధనలను ఎందుకు అసహించుకుంటున్నాడు? నీ ఆరాధన నా ఆరాధన ద్వారా చీకటి బ్రతుకు మారట్లేదు. నీ ఆరాధన నా ఆరాధన ద్వారా మనిషిని మనిషిగా ప్రేమించట్లేదు, నీతిని నిజాయితీని గౌరవించట్లేదు, మనలో ఉన్నటువంటి అపవిత్రతను తొలగించుకోవట్లేదు, మన జీవితాలలో నెలకొని ఉన్నటువంటి ప్రతి కార్యమును చేసుకుంటూ మనము జీవిస్తూ ఉంటున్నాం. అందుకే చదవబడినటువంటి లేఖన వాక్య భాగము మన జ్ఞాపకం చేస్తుంది. ఉదయకాల సమయమున దేవుని వాగ్దానము మనతో మాట్లాడుతుంది ఏంటంటే, మీ పాటల ధ్వని నా యొద్ద నుంచి తొలగివేయండి. మీరు గొప్ప పాటలు పాడుతూ ఉండవచ్చు, దేవుని మహిమపరుస్తున్నానని అనుకుంటుండొచ్చు, మీ పాటలు నాకు ఇష్టము లేదు కాబట్టి నా దగ్గరికి వెళ్ళి తొలగించి వేయండి. మీ స్వరమండలముల నాదము వినుటకు నాకు మనసే లేదు. నువ్వు ఎంత పొగుడుతున్నావు నన్ను, ఎంత ఘనపరుస్తున్నావు నీవు, దేవుడు గొప్పవాడు, గొప్ప మహిమకరము అయినటువంటి వ్యక్తి, గొప్ప కార్యములు చేయగలిగిన వాడు అని నీవు పొగుడుతున్నటువంటి మాటలకు పాటలకు నీ జీవితానికి పొంతన లేదు అవి, కాబట్టి నాకు వినడానికి ఇష్టము లేదు. ఎందుకు పొంతన లేదంటే దాని జవాబు కింద 24వ వచనం ఇస్తుంది చూడండి. ఏం చేస్తున్నాడు మానవుడు అంటే, నీళ్లు పారునట్లుగా న్యాయము జరగనీయండి. నువ్వు అన్యాయం చేస్తూ ఆరాధనలు చేస్తున్నావు, నువ్వు మోసం చేస్తూ ఆరాధనలు చేస్తున్నావు, పాపంలో బ్రతుకుతూ ప్రార్థనలు చేస్తూ ఉంటున్నావు, అపవిత్రతతో జీవిస్తూ అపవిత్ర కార్యములు, అబద్ధములు, మోసములు, ఇతరులను అణచివేతలు చేస్తూ ఆరాధిస్తూ ఉంటున్నావు. ఈ ఆరాధన నాకు ఇష్టమా? నాకు ఇష్టం లేదు ఈ ఆరాధన. అందుకే మీరు నీరు పారినట్లుగా న్యాయము జరిగించలేని ఆరాధన నాకు అసహ్యమైనది. అందుకే ఇంకొక మాట ఏమంటున్నాడు అంటే, ప్రవాహము వలె నీతిని ప్రవహింపనీయుడి. ఒక ప్రవాహము ఏ విధంగా పోతుందనుకోండి, గట్లు దాటుకుంటూ గుట్టలు దాటుకుంటూ ఏ విధంగా ప్రవాహము తన గమ్యానికి చేరుతుందో, మన జీవిత గమ్యము కూడా లక్ష్యము లేనిదిగా నిష్ప్రయోజనమైనదిగా ఉన్నది. ఇలాంటి ఆరాధన నాకు అసహ్యము, ఇలాంటి పాటలు నాకు అసహ్యము, ఇలాంటి భక్తి నాకు ఇష్టం లేదు, ఇలాంటి జీవితం నాకు అసహ్యము అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే దేవుని మనస్సును నచ్చే ఆరాధనలు జరగట్లేదు. అందుకే దేవుని మనస్సు ఏంటంటే నజరేతు ప్రణాళిక అండి. మనకు అందరికీ తెలుసుగా నజరేతు మేనిఫెస్టో, లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనం. అక్కడ ఉన్నటువంటి కార్యములు అన్నీ జరిగించబడాలి. ఆరాధనలో నీతి లేదు, న్యాయం లేదు, అక్రమాలే అన్యాయాలే జరిగిస్తూ జీవించడము ఆరాధన కాదు. కాబట్టి ఆయన అంటున్నాడు, ఆరాధన అనేది ఎట్లా జరగాలంటే ఆత్మతో సత్యముతో జరగాల. నీ ఆత్మలో జరగాలి మొదటిగా కార్యం, అది సత్యముగా జరగాలి కార్యం. అందుకే నీతి న్యాయములు జరిగించుటనే ఆరాధన, అవినీతి అక్రమాలను విడిపించుటనే ఆరాధన, పేదలను బలహీనుల బ్రతుకులను మార్చడమే ఆరాధన. గొప్ప గొప్ప స్వరాలు ఎత్తడం ఆరాధన కాదు, గొప్ప గొప్ప భజనలు చేయడం ఆరాధన కాదు, లక్షల కొలది ప్రజలను కూర్చోబెట్టి స్వరమును వినిపించడం ఆరాధన కాదు. మనిషి రూపములో అనగా దేవుని రూపంలో ఉన్నటువంటి స్వరూపంలో చేయబడినటువంటి మానవుణ్ణి మోసగించలేకుండా, అన్యాయము చేయకుండా, అణిచివేయకుండా, శ్రమలకు, దుఃఖానికి, బాధలకు గురి చేయకుండా చేసేటటువంటి ప్రతి ఆరాధన గొప్ప ఆరాధన అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే మేము గొప్ప ఆరాధికులము, గొప్ప ఆరాధనలు జరిగిస్తాము, బలులను అర్పిస్తాము, నైవేద్యములను ఇస్తాము, కానుకలను సమర్పిస్తాము, విలువైన వాటిని అన్నిటిని దేవునికి ఇస్తాము అని భ్రమపడి అజ్ఞానంలో జీవిస్తూ ఆరాధిస్తున్నాము అనుకోవడము అది దేవునికి అసహ్యమైనటువంటి కార్యము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆరాధించడానికి, దేవుని మహిమపరచడానికి, పూజలు చేయడానికి, ఆయనను స్తుతిస్తూ ఆరాధించడానికి సిద్ధపడుతున్నటువంటి మనము ఏ విధమైనటువంటి ఆరాధనలు జరిగిస్తూ ఉంటున్నాం? ఆయన అంగీకరించేటటువంటి ఆరాధనల, అసహించుకునేటటువంటి ఆరాధనల, దేనిని మనము ఆరాధిస్తూ ఉంటున్నాం? దేనిలో మనం నిలబడుతూ ఉంటున్నాం? మనల్ని మనం పరిశీలించుకున్నటకు దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేమందరము గొప్ప ఆరాధనలు జరిగిస్తున్నాము, క్రమము తప్పకుండా ఆరాధనలో పాలు పొందుతున్నాము, క్రమము తప్పకుండా కానుకలు సమర్పిస్తున్నాము అని ఆలోచన భ్రమలోనే బ్రతుకుతున్నాము. కానీ మా జీవితాలను, మా మనస్సులను, మా మనస్సాక్షిని ఒప్పింపచేయగలిగిన, మార్చగలిగిన, సరిదిద్దగలిగిన ఆరాధనలు జరిగించలేకపోతూ ఉంటున్నాం. దయతో మమ్మల్ని కనికరించుమని, క్షమించుమని, మా లోపములను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున నిన్ను స్తుతిస్తూ, ఆరాధిస్తూ, నిన్ను మహిమపరచడానికి నీ సన్నిధికి నడిపించబడుతున్న మా అందరి జీవితాలలో నీకు ఇష్టమైన, నిన్ను మహిమపరచగలిగిన ఆరాధనలోనికి మమ్మల్ని పురిగొల్పుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, శరీర బలహీనతలో, తీరని రోగముల చేత బాధపడుచున్న వారందరినీ మీ కృపగల హస్తముల కిందికి తీస్తూ ఉంటున్నాం. కనికరించి, క్షమించి, మీరే వారి పక్షాన నిలబడి స్వస్థత, ఆయురారోగ్యములను, ఆశీర్వాదములను, శాంతి, సమాధాన నెమ్మదులతో నింపుమని, దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి నీకిష్టమైనటువంటి ఆరాధనలు జరిగించేటటువంటి వారిగా మమ్మల్ని రూపాంతరపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.